నమస్తే, నేను నాయుడు యాదవ్. భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నిన్న ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎర్రకోటలో చేసిన ప్రసంగంలో కొన్ని కీలక పాయింట్స్ని మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఆ పాయింట్స్ ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే, త్వరలో యూనిఫామ్ సివిల్ కోడ్ని అమలు చేయబోతున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి జమిలి ఎన్నికలకి వెళ్ళే అవకాశం ఉన్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. లౌకిక పౌరస్మృతి రావాల్సిందే. ప్రస్తుత సివిల్ కోడ్లో మతతత్వ ఛాయలున్నాయి. మతం ఆధారంగా భేదం చూపించడం తగదు. అన్ని ఎన్నికలు ఒకేసారి జరగడం మేలు. స్వాతంత్ర వేడుకల్లో ప్రధాని మోదీ ఉద్ఘాటన. తొంభై ఎనిమిది నిమిషాల సుదీర్ఘ ప్రసంగంతో రికార్డు. సో ఒక కీలక పాయింట్లు, తొంభై ఎనిమిది నిమిషాలు ఆయన ప్రసంగించడం జరిగింది. ఇదివరకు ఏ దేశ ప్రధాని కూడా అంతసేపు ప్రసంగించలేదంట స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో. అదేవిధంగా ఇక్కడ రెండు పాయింట్స్ అర్థం చేసుకుంటే మనం, ప్రస్తుత సివిల్ కోడ్లో మతతత్వ ఛాయలు ఉన్నాయి, మతం ఆధారంగా భేదం చూపించకూడదు, అన్ని ఎన్నికలు ఒకేసారి జరగడం మేలు. సో దీన్ని బట్టి రెండు వేల తొమ్మిది ఇరవై తొమ్మిది ఎన్నికలకి జమిలి ఎన్నికలకి వెళ్ళే అవకాశం ఉన్నట్టుగా చాలా క్లియర్గా అర్థమవుతుంది.